రోజున మన ఎమ్మిగనూరు పట్టణంలోనే వీవర్స్ కాలనీ గ్రౌండ్కు దగ్గరలో ఉన్నటువంటి గ్లోబల్ ఇండస్ స్కూల్ నందు మరి నియోజకవర్గంగా వ్యాప్తంగా ఉన్నటువంటి వాల్మీకి సోదరుల కుటుంబ పిల్ల పాపలతో కుటుంబ సమేతంగా మరి మా అందరూ కూడా కలిసి అక్కడ ఒక కార్యక్రమాన్ని, వనభోజన కార్యక్రమాన్ని మేము జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులను కలిసి ఎవరు కూడా మేము బయట వాళ్ళని ఎవరు పిలవట్లేదు. ఎందుకంటే పిల్ల పాపలతో కుటుంబ సమేతంగా జరుపుకునే దాంట్లో మన ముఖ్య అతిథుల్ని గెస్ట్లు పిలిచడం వల్ల ఆ యొక్క ఆహ్లాదకర వాతావరణానికి, ఫ్యామిలీస్తో జరుపుకునేటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణానికి కొద్దిగా ఇబ్బందికరం అని చెప్పేసి మేము ఎప్పుడు కూడా ఓన్లీ ఫ్యామిలీస్ని కలిపి వాల్మీకుల్లో ఐకమత్యాన్ని పెంపొందించాలనేటువంటి ఉద్దేశంతోనే మేము ఆ యొక్క కార్యక్రమాన్ని రాజకీయాలకు అతీతంగా కూడా అందరం కూడా మేము కుటుంబాల్లో మాత్రమే ఆహ్వానిస్తున్నాము. ఆ కార్యక్రమం జయప్రదం చేయడానికి ఈరోజు ఈ యొక్క పాంప్లెట్ రిలీజ్ కార్యక్రమం ఉంది. మరి ఇంతకు మునుపు ముఖ్యంగా ఏమంటే ఈ యొక్క స్థలంలో, అంటే వాల్మీకి సంక్షేమ భవన్ యొక్క స్థలంలో మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ కూడా ఏర్పాటు చేసుకుంటున్నాము. మరి ఇంతకు ముందు మేమంతా కూడా వాల్మీకులు ఈ యొక్క ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీలో 80,000 పైచీలకు ఓటు బ్యాంక్ కలిగి ఉన్నా కూడా మేము ఇలాంటి కార్యక్రమాలు జరుపుకోవడానికి మనం స్థలం ఏ పార్కో ఏ గుడో ఎంచుకునే వాళ్ళము. మరి ఈరోజు ఈ యొక్క సంక్షేమ భవనం మాది అనేటువంటి స్థలం యొక్క ఫీలింగ్ కలిగించినటువంటి మన స్థానిక ఎమ్మెల్యే గారు బివి జయనాగేశ్వర రెడ్డి గారికి వాల్మీకి జాతి రుణపడి ఉంటుంది. మళ్ళీ అదే కార్యక్రమే కాదు, ఇంతకు ముందు మనకి ఇక ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎమ్మిగనూరులో ఒక సెంటు స్థలం కూడా కొనలేము. అలాంటిది వాళ్ళ తండ్రి గారు ఈ యొక్క వాల్మీకుల్ని గుర్తెరిగి, అప్పుడు ఉన్నటువంటి వాల్మీకుల్ని గుర్తెరిగి ఈ స్థలం కేటాయిస్తే, మరి 2004లో కేటాయిస్తే ఈ రోజు మరి 2024లో ఆయన మళ్ళీ వచ్చి మాకు ఈ యొక్క అప్పగించి, మీదయ్యా, మా తండ్రి గారు ఇచ్చినారు, మీరు ఏమని చేసుకోండి, మరి బీవీ కుటుంబం అంటే వాల్మీకులు, వాల్మీకులు అంటే బీవీ కుటుంబం అని చెప్పేసి మన వాల్మీకి జయంతి రోజు కూడా చెప్పినారు. కాబట్టి ఈ రకంగా చెప్పిన దానికి మేము ఆయనకి ఈ యొక్క వాల్మీకి వనభోజన సమితి, వాల్మీకి సమాజం తరపున మేమంతా కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా మరి ఆయన ఇచ్చినటువంటి ఈ విలువైనటువంటి స్థలం గురించి, మరి ఆయన ఇక్కడ కూడా అందమైన భవనం, ఈ యొక్క కర్నూలు జిల్లాలో ఎక్కడ లేనటువంటి ఒక అద్భుతమైన భవనాన్ని, వాల్మీకి సంక్షేమ భవనాన్ని ఇక్కడ నిర్మిస్తాము, మీ యొక్క వివాహాలు అయితేనేమి మిగతా కార్యక్రమాలు జరుపుకోవడానికి అనేటటువంటి విషయాన్ని ఆ రోజు జయంతి కార్యక్రమం సందర్భంగా సభాముఖంగా చెప్పినారు. కాబట్టి మరి అలాంటి అంటే విలువైనది స్థలమే కాదు, అద్భుతమైన భవనం కూడా అని చెప్పినాడు. కాబట్టి ఆయన వాల్మీకి జాతి ఎంతో రుణపడి ఉండాలి. కాబట్టి ఈ ఆయన చెప్పినటువంటి ఈ విషయాలన్నీ కూడా ఈ యొక్క కార్యక్రమం, ఈ వనభోజన కార్యక్రమం తర్వాత మేము ఒక ప్రణాళిక రూపొందించుకుంటున్నాము. ఈ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉండే ప్రతి గ్రామాన్ని కూడా సందర్శించి ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వాల్మీకి కుటుంబానికి మనకి ఎవరు స్థలం కేటాయించినారు, భవనం ఎవరు ఇస్తున్నారు అనేటువంటి ఈ విషయాన్ని ఈయన మనకు ముఖ్యులు ఆయనే ఇవ్వడం కారణం. కాబట్టి ఈ జైనేశ్వర రెడ్డి గారి పేరు తెలిపి మరి అక్కడి నుంచి మనమందరం కూడా వాల్మీకులందరూ కూడా ఐక్యంగా చేసి ఈ యొక్క భవన సాధనకు ఎమ్మెల్యే గారు కూడా కలవబోతున్నాము. ఆయన కూడా జరిగే సెషన్స్కి మన అంటే ఇప్పుడు జరుగుతున్నాయి రండి అని చెప్పినాడు. అక్కడ పరిస్థితులు ఏమున్నాయి కానీ సరే మళ్ళీ నేను పిలుస్తాను, కాల్ చేస్తానని చెప్పినాడు. ఆయన పిలుపు కొరకు మేము వాల్మీకి సమాజం అంతా కూడా ఎదురు చూస్తున్నాము. మరి వాల్మీకి జాతికి మేము తప్పకుండా రుణపడి ఉంటాము. ఆయన ఇచ్చినటువంటి ఈ స్థలంకి విలువ కొరకు మేము కూడా మునుముందు ఆయన కొరకు, ఎందుకంటే మేము ఇచ్చిన యొక్క రుణం తీర్చుకోవాలి. ఆ రుణం తీర్చుకునే ప్రయత్నంలో భాగంగా ప్రతి గ్రామంలో ఆ యొక్క విషయాన్ని తెలియజేసి ఆ వాల్మీకుల్లో మరి ఏదైతే ఉందో, ఏం చేసినారో, మరి దానికి ఏం మనం రుణం తీర్చుకోవాలో మీరే ఆలోచన చేయండి అనేటువంటి విషయాన్ని మనం సంఘంగా, వాల్మీకి వనభోజన సంఘంగా మరి సమాజంలోకి తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి పాత్రికేయ మిత్రులైతేనేమి, మిగతా అంటే వాల్మీకి కుల బంధువులే కాదు, కుటుంబ సమేతంగా కాదు, వాల్మీకి కుటుంబం యొక్క, కుటుంబాల యొక్క అంటే వాల్మీకి సమాజం యొక్క శ్రేయోభిలాషులందరూ ప్రతి ఒక్కరు కూడా రేపు జరగబోయే వనభోజన కార్యక్రమానికి మరి అందరూ కూడా తరలి రావాలి. అక్కడ అందరూ కూడా మరి ఆ వనభోజన కార్యక్రమంలో మీరు కూడా మా ఈ యొక్క ఆశీర్వాదాలు మాకుంటే వాల్మీకి సమాజము వెనుకబడింది అంటున్నారు. కాబట్టి మీ యొక్క అందరి ఆశీర్వాదాలు ఉన్నట్టయితే మా యొక్క వాల్మీకి సమాజము మరి డెవలప్ కావడానికి ఆస్కారం ఉందని తెలియజేస్తూ ముగించుకుంటున్నాం.